హాయ్ అండి, ఈరోజు నేను గోబీ టమాటో మటర్ కర్రీని చూపిస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లుల్లి, ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక టమాటా ముక్కల్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక పసుపు, సాల్ట్, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా అన్నీ వేసుకొని మసాలాస్ అన్నీ మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యాక కాలీఫ్లవర్ ముక్కల్ని, మటర్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని, ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదండి, ఇది బయట కొనేదైనా పర్లేదు, లేదంటే మన ఇంట్లో పాలు ఉంటాయి కదా దాని మీద మీగడైనా పర్లేదు, అది వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం హాట్ వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటే టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.